తెలంగాణలో జరిగినటువంటి ఈ అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితి ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఓట్లతో నలభై ఒకటి నుండి నలభై తొమ్మిది శాతం నలభై ఒకటి నుండి నలభై తొమ్మిది సీట్లను, కాంగ్రెస్ నలభై ఒకటి పాయింట్ ఒకటి మూడు శాతం ఓట్లతో యాభై ఎనిమిది నుండి అరవై ఏడు స్థానాలను, భారతీయ జనతా పార్టీ పది పాయింట్ నాలుగు ఏడు శాతం ఓట్లతో ఐదు నుండి ఏడు శాతం ఐదు నుండి ఏడు సీట్లను, అలాగే ఇతర రాజకీయ పార్టీలు ఎంఐఎం, బీఎస్పీ, సిపిఐ ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు శాతం ఓట్లతో ఏడు నుండి తొమ్మిది స్థానాలను కైవసం చేసుకోబోతున్నట్టుగా మా ఆరా సంస్థ సర్వే ఫలితాల ద్వారా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉన్నట్లుగా తేటతెల్లమైనది. సుమారుగా రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆ తర్వాత ఇతర పార్టీల ఎమ్మెల్యేలను కలుపుకొని సుమారుగా నూట నాలుగు స్థానాలలో వారి శాసనసభ్యులు ఉండటం జరిగింది. అటువంటి నూట నాలుగు స్థానాల నుండి ఈసారి కేవలం నలభై ఒకటి నుండి నలభై తొమ్మిది స్థానాలకు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పేరు మారినటువంటి బీఆర్ఎస్ పార్టీ పరిమితం కాబోతా ఉన్నది.